అందరూ ఐకమత్యమై ఏకతాటిపై ఆయనకు నివాళులు ఘనంగా అర్పిస్తున్నాం. ఈ సమావేశంకి వచ్చినటువంటి, ఈ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మన నగిరి పట్టణ municipality vice chairman గారు మన బాబన్న గారు, మరి అదేవిధంగా చిత్తూరు జిల్లా కార్యదర్శి బీఎస్పీ నియోజక ఇన్ఛార్జ్ why Nagur గారు, అదేవిధంగా మన సెల్వన్న గారు, మరియు జైపాల్ గారు, మరియు శ్రీనివాసులు అన్నగారు, ఖాదర్ అన్నగారు, మరియు కుమార్ అన్నగారు, ఇంకో కుమార్ అన్నగారు, మరియు మన నవీన్ గారు, యోవాన్ బహుజన auto workers union అధ్యక్షులు మన యోవాన్ గారు, వర్ష చంద్రయ్య గారు, అదేవిధంగా మన అడ్వకేట్ నగిరి లోకేష్ గారు, ప్రతాప్ గారు, వెట్రిమారన్ గారు, ఇంకా ఎవరైనా మర్చిపోయింటే దయగా క్షమించండి. మీ అందరికీ మా మహనీయుడు, మా రాజ్యాంగ పితామహుడు, పేదల పాలిట రాజ్యాంగ సృష్టికర్త, పేదల కోసం పుట్టి, పేదల కోసం జీవించి, పేదల కోసం చదివి, పేదల కోసం ఇతర దేశాలలో అనేక పట్టభద్ర డిగ్రీలు పొందినటువంటి ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో గొప్ప వ్యక్తి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి తరఫున మీకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఇదే విధంగా ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వారసులే కాబట్టి ప్రతి అంబేద్కర్ వారసులకు, అంబేద్కర్ రక్తానికి మరి మరి మీకు కృతజ్ఞత తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు మాల, మాదిగ, ఎరుకుల, యానాది, BC, ST, minority వారు ఈ భారతదేశంలో స్వేచ్ఛగా, స్వతంత్రంగా జీవిస్తున్నామంటే భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగమే లేకపోతే మనల్ని అట్టడుగున బడుగు బలహీన వర్గాల కిందనే బానిసలుగానే చూసేవారు. కానీ ఆ రోజు ఆ యొక్క మహనీయుడు, మన బడుగు బలహీన వర్గాల దేవుడు అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు ఆ భారత రాజ్యాంగం రాయకపోతే ఈరోజు మనకి భవిష్యత్తు లేదు. కాబట్టి ఆయన మరణించిన 68 సంవత్సరాల తర్వాత ఈరోజు మనం అది పురస్కరించుకొని ఈరోజు ఘనంగా జరుపుకోవడానికి విచ్చేసి ఉన్నారు అందరూ కూడా. కాబట్టి మనం ఆయన్ని ఎల్లప్పుడూ స్మరించుకోవాలి, ఆయన రాజ్యాధికారం కోసం పయనించాలి. కాబట్టి మనందరూ కూడా ఆయన యొక్క భాగంలో భాగస్వామ్యం అయి మనందరూ కూడా ఆయన యొక్క రథాన్ని తీసుకొని పోయేటువంటి మంచి అంబేద్కరిస్టులుగాను, అంబేద్కర్ వారసులుగాను, బహుజనులుగాను, మైనార్టీలుగా ఉండాలని ఆశిస్తూ జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. SC, ST, BC minority, SC, ST, BC minority, SC, ST, BC minority.